భారీ అంచనాలతో విడుదలైన kalki twenty eight ninety eight A D ఊహించని దానికన్నా అతిపెద్ద భారీ సక్సెస్ అందుకుంది. ప్రీమియర్ షో నుంచి ఎపిక్ బ్లాక్ బస్టర్ టాక్ అందుకొని దూసుకెళ్తోంది. కథ, విజువల్స్తో పాటు ఊహించని గెస్ట్ రోల్తో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఆడియన్స్ను మరో ప్రపంచంలోకి తీసుకెళ్లింది. అయితే ఈ చిత్రంలో కృష్ణుడిగా నటించింది ఎవరా అని Cinema చూసిన ప్రేక్షకులు, నెటిజన్లు తెగ ఆరా తీస్తున్నారు. దీంతో నెట్టింట్లో ఈ విషయం ఫుల్ హాట్ టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే సినిమాలో కురుక్షేత్రం బ్యాక్డ్రాప్తో సాగే కొన్ని సన్నివేశాల్లో కృష్ణుడి పాత్రధారి ముఖాన్ని చూపించలేదు. అయితే కృష్ణుడి పాత్ర పోషించిన వ్యక్తి నడక తీరును గమనించిన ప్రేక్షకులు కొందరు హీరో నాని అని అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే స్వయంగా కృష్ణుడి పాత్ర పోషించిన నటుడే సోషల్ మీడియా వేదికగా స్పందించారు. దీంతో అందరికీ సమాధానం దొరికింది. ఆయన మరెవరో కాదు, తమిళ నటుడు కృష్ణకుమార్ కేకే. ఈయన చాలా మంది తెలుగు ప్రేక్షకులకు బాగానే పరిచయం. డబ్బింగ్ మూవీ ఆకాశం నీ హద్దురాలో నటించారు. సూర్య హీరోగా రూపొందించిన ఈ చిత్రంలో ఆయనకు స్నేహితుడిగా కనిపించారు కేకే. అలాగే ధనుష్ మారన్లో కూడా కీలక పాత్రలో కనిపించారు. వాస్తవానికి రెండు వేల పదిలో కాదలగి చిత్రంతో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన కేకేకి కల్కి ఐదో Cinema. ఇకపోతే ఈ చిత్రంలో విజయ్ దేవరకొండ అర్జునుడిగా నటించి ఆకట్టుకున్నారు. ఆయన యుద్ధంలో అశ్వత్థామపై బాణం వదులుతున్న సమయంలో చెప్పే లుక్స్, సంభాషణలు అదిరిపోయాయి. ఫ్యాన్స్ విజయ్ యాక్టింగ్కి ఫిదా అయిపోయారు. అలానే దర్శకులు రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, అనుదీప్ కేవీ కూడా తమ పరిధి మేరకు బాగానే నటించారు. అయితే మలయాళం స్టార్ దుల్కర్ సల్మాన్ నటించిన పాత్రకు మంచి రివ్యూస్ వస్తున్నాయి. ఇక మృణాల్ ఠాకూర్, ఫరియా అబ్దుల్లా, మాళవికా నాయర్తో పాటు పలువురు ఇతర అతిథి పాత్రలో కనిపించి సర్ప్రైజ్ ఇచ్చారు. మరి చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.